Hello everyone. Welcome back to SS Accounting and Finance Tutorial. Today we will discuss about Trial Balance Overview and Rectification of Errors. Before that, please subscribe to this channel and click on bell icon to get the further notification. First, let us see today's topic: Trial Balance. What is the meaning of Trial Balance? Trial Balance is an internal statement. ఇన్ విచ్ విల్ నో దిరేట్ ఆర్థమెటిక్ ఇన్ఫర్మేషన్ అబౌట్ ఈచ్ అండ్ ఎవ్రీ అకౌంట్ దట్ మీన్స్ ట్రయల్ బ్యాలెన్స్ ఈస్ అండ్ ఇంటర్నల్ స్టేట్మెంట్ విచ్ ఈస్ ప్రిపేర్ ఫర్ ఏ పర్టిక్యులర్ పీరియడ్ చెక్ ది ఆర్థమెటికల్ అక్యురసీ ఆఫ్ అకౌంట్ అంటే ఏంటి అంటే ట్రయల్ బ్యాలెన్స్ అనేది ఒక అంతర్గత స్టేట్మెంట్ దీనిలో మనం ప్రతి ఖాతా యొక్క అంకగణిత ఖచ్చితత్వాన్ని తనిఖీ చేయడానికి తయారు చేయబడిన స్టేట్మెంట్ నెక్స్ట్ వన్ వై డూ వి ప్రిపేర్ ఎ ట్రయల్ బ్యాలెన్స్ ట్రయల్ బ్యాలెన్స్ ఈస్ ప్రిపేర్ ఫర్ ది పర్పస్ ఆఫ్ టు చెక్ ది ఆదికల్ అక్యురెసీ ఆఫ్ అకౌంట్స్ అండ్ ఫర్ ది పర్పస్ ఆఫ్ ప్రిపేరింగ్ ఫైనల్ అకౌంట్స్ దట్ మీన్స్ వి ప్రిపేర్ ట్రయల్ బ్యాలెన్స్ ప్రైమర్లీ మ్యాథమెటికల్ అక్యురేసీ ఆఫ్ కంపెనీస్ అకౌంటింగ్ రికార్డ్స్ బై వెరిఫై ది టోటల్ డెబిట్ ఈక్వల్ టు ఫెసిలిటేట్ ది ప్రిపరేషన్ ఆఫ్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అంటే ఏంటి అంటే ట్రయల్ బ్యాలెన్స్ ను ఎందుకు మనం ప్రిపేర్ చేస్తాం అంటే ఖాతాల అంకగణిత ఖచ్చితత్వాన్ని తనిఖీ చేయడానికి మరియు తుది ఖాతాలను సిద్ధం చేయడానికి trial balance and next one importance of trial balance what is the importance of trial balance trial balance is important to check arithmetical accuracy of each and every account and we will know the accurate closing balances of accounts that means the reason of trial balance is to establish that the value of ఆల్ ది డెబిట్ బ్యాలెన్సెస్ ఈక్వల్ అండ్ ది ఓవరాల్ ఆఫ్ క్రెడిట్ వాల్యూ బ్యాలెన్సెస్ ఇట్ హెల్ప్స్ టు వెరిఫై ది మ్యాథమెటికల్ కరెక్ట్నెస్ బై షోయింగ్ ద డెబిట్ అండ్ క్రెడిట్ బ్యాలెన్స్ ఆఫ్ ఆల్ ది ఇండివిజువల్ అకౌంట్ అంటే ఏంటి అంటే ట్రయల్ బ్యాలెన్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే ప్రతి ఖాతా యొక్క అంకగణిత ఖచ్చితత్వాన్ని తనిఖీ చేయడానికి ట్రయల్ బ్యాలెన్స్ అనేది ముఖ్యం మరియు మన ఖాతాల యొక్క ఖచ్చితమైన ముగింపు బ్యాలెన్స్ లను దీని ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది వైల్ యూజింగ్ ఏ ట్రయల్ బ్యాలెన్స్ వి విల్ ఫైండ్ అవుట్ ది ఎర్రర్స్ అండ్ వి విల్ బి రెక్టిఫైంగ్ ది ఎర్రర్ ఆల్సో ట్రయల్ బ్యాలెన్స్ ఉపయోగిస్తున్నప్పుడు మనం లోపాలను కనుగొంటాం మరియు లోపాలను సరిదిద్దుతాం నెక్స్ట్ వన్ హౌ డూ యూ ప్రిపేర్ ట్రయల్ బ్యాలెన్స్ వి ప్రిపేర్ ఏ ట్రయల్ బ్యాలెన్స్ By taking the ledger account closing balances with this support the formula of trial balance. Trial balance formula: all expenses and asset debit, all incomes and liabilities credit. That means to prepare a trial balance, first we calculate the balances of all ledger account, then list of each account's name and its debit or credit balance in a worksheet. అండ్ ఫైనల్లీ ద టోటల్ డెబిట్ ఈక్వల్స్ టు టోటల్ క్రెడిట్ దట్ అంటే ఏంటి అంటే ట్రయల్ బ్యాలెన్స్ అనేది ట్రయల్ బ్యాలెన్స్ ఫామ్ ఆధారంగా మరియు ముగింపు ఖాతా బ్యాలెన్స్ లను తీసుకొని ట్రయల్ బ్యాలెన్స్ సిద్ధం చేస్తాం ట్రయల్ బ్యాలెన్స్ ఫామ్ ఏంటంటే అన్ని ఖర్చులను ఆస్తులను డెబిట్ చేస్తాం అన్ని ఆదాయాలు అప్పులను క్రెడిట్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ వన్ what shall we do if the trial balance is not tally we will verify all the accounts from the beginning of the month we will know the where the mistake is occurred once we will find out the error or mismatched amount we will rectify there and then itself if it is not found out we will create a suspense account for temporary purpose that means if a trial balance doesn't tally

అనుబంధ పుస్తకాల నుండి పోస్టింగ్లను తిరిగి తనిఖీ చేసి తప్పు ఎక్కడుందో తెలుసుకొని అక్కడ తప్పును సరిదిద్దుతాం ఏమైనా లోపాలు అంటే మనకు తెలియకుండా ఇంకేమైనా లోపాలు ఉంటే దాన్ని తాత్కాలికంగా సస్పెన్స్ అకౌంట్ తాత్కాలిక ప్రయోజనం కోసం సృష్టించడం జరుగుతుంది నెక్స్ట్ వన్ వాట్ ఈస్ ద సస్పెన్స్ అకౌంట్ అండ్ వి ఆర్ ప్రిపేరింగ్ దిస్ అకౌంట్ Suspense account is a temporary account which is created in the ledger to tally the trial balance for temporary purpose. When the errors are disclosed, we will close this account and update accurate information in the books of account. That means suspense accounting is an account. It is prepared to temporarily record transactions that require further investigation before being posting to the correct ledger account. అంటే ఏంటి అంటే సస్పెన్స్ అకౌంట్ అంటే ఏంటిది అనామత్ ఖాతా అంటే ఏంటిది అనామత్ ఖాతాను ఎందుకు ప్రిపేర్ చేస్తాం అనామత్ ఖాతా అనేది తాత్కాలిక ప్రయోజనం కోసం ట్రయల్ బ్యాలెన్స్ ను లెక్కించడానికి లెజర్ లో సృష్టించబడిన తాత్కాలిక ఖాతా ఇందులో ఏం చేస్తామంటే లోపాలు బహిర్గతం అయినప్పుడు మనం ఈ ఖాతాను మూసివేస్తాం మరియు ఖాతాలలో ఖచ్చితమైన సమాచారాన్ని నవీకరిస్తాం నెక్స్ట్ క్వశ్చన్ If the debit and credit amounts are equal in the trial balance, what it is means the accounts which are prepared by us 100% correct. In this case, we will go ahead for the final accounts. That means if the total debits equal the total credit, the trial balance is considered to be balanced and there should be no mathematical errors in the ledgers. అంటే ఏంటి అంటే డెబిట్ అండ్ క్రెడిట్ అమౌంట్ ఈక్వల్ అయినప్పుడు ట్రయల్ బ్యాలెన్స్ తో దాని అర్థం ఏమిటి అంటే మొత్తం డెబిట్లు మరియు మొత్తం క్రెడిట్లకు సమానమైతే ట్రయల్ బ్యాలెన్స్ అనేది బ్యాలెన్స్ గా పరిగణించబడుతుంది మరియు లెజ్జర్ లో గణిత లోపాలు లేవు అని దాని అర్థం నోట్ ఇఫ్ ద డెబిట్ అండ్ క్రెడిట్ ఈస్ నాట్ ఈక్వల్ దెన్ అవర్ అకౌంట్స్ ఆర్ మిస్టేక్ వీ నీడ్ టు రీచెక్ ఆల్ ది జర్నల్స్ అండ్ లెజ్జర్ విత్ ద సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అంటే ఏంటి అంటే డెబిట్ మరియు క్రెడిట్ సమానంగా లేకపోతే మన ఖాతాలు తప్పని అర్థం అప్పుడు మనం అన్ని జర్నల్స్ మరియు లెడ్జర్స్ సహాయ పత్రాలతో తిరిగి తనిఖీ చేయాల్సి ఉంటుంది నెక్స్ట్ క్వశ్చన్ వెన్ వి ఆర్ ప్రిపేరింగ్ ట్రయల్ బ్యాలెన్స్ విచ్ టైప్ ఆఫ్ ఎర్రర్స్ విల్ బి అకర్డ్ ఆర్ విచ్ టైప్ ఆఫ్ ఎర్రర్స్ డిస్క్లోజ్ ఆన్సర్ అంటే ఏంటి అంటే ట్రయల్ బ్యాలెన్స్ సిద్ధం చేస్తున్నప్పుడు ఏ రకమైన ఎర్రలు సంభవిస్తాయి లేదా ఏ రకమైన ఎర్రలు వెల్ల చేయబడతాయి దానికి ఆన్సర్ ఏంటంటే టైల్ బ్యాలెన్స్ సిద్ధం చేసేటప్పుడు డెబిట్ మరియు క్రెడిట్ మొత్తాలు సమావి సమానత్వాన్ని ప్రభావితం చేసే లోపాలు అంటే ఎర్రర్ బై కమిషన్ వంటివి ప్రభావితం అవుతాయి బై కమిషన్ అంటే ఏంటి అంటే మనం ర్యాంక్ పోస్టింగ్ కానీ లేదా ఆథమెటికల్ గా ఏదైనా తప్పులు చేస్తే వాటిని ఎర్రర్ బై కమిషన్ లోపాలు అంటారు సో దీనిని దీనిని గుర్తించడానికి ట్రయల్ బ్యాలెన్స్ ఉపయోగపడుతుంది నెక్స్ట్ వన్ రెక్టిఫికేషన్ ఆఫ్ ఎర్రర్స్ వాట్ ఈస్ ఎన్ ఎర్రర్ ఎర్రర్ ఈస్ ఎ మిస్టేక్ విచ్ ఈస్ అకర్డ్ ఇన్ ప్రిపేరింగ్ బుక్స్ ఆఫ్ అకౌంట్ ఇన్ అడ్వాంటేజ్లీ అంటే ఏంటి అంటే ఎర్రర్ ని తెలుగులో లోపం అంటారు లోపం అంటే ఏంటి అంటే ఖాతా పుస్తకాలను తయారు చేయడంలో అనుకోకుండా జరిగే పొరపాటునే లోపం అంటారు ఎర్రర్స్ ఆర్ డివైడెడ్ ఇంటూ టూ టైప్స్ ఎర్ర ప్రిన్సిపల్ క్లరికల్ ఎర్రర్స్ అనేవి రెండు రకాలుగా విభజించబడడం జరిగింది ఫస్ట్ వన్ సూత్రపాయ దోషాలు సెకండ్ వన్ క్లరికల్ దోషాలు సో నెక్స్ట్ వన్ వాట్ ఈస్ అన్ ఎర్రర్ బై ప్రిన్సిపల్ ది ఎర్రర్స్ విచ్ ఆర్ హ్యాపీడ్ ఇన్సఫిషింట్ నాలెడ్జ్ ఆన్ అకౌంటింగ్ ప్రిన్సిపల్స్ బై ప్రిన్సిపల్ అంటే ఏంటి అంటే దట్ మీన్స్ దిస్ అకర్స్ వెన్ అకౌంటింగ్ ఎంట్రీ వైలెట్స్ ఏ ఫండమెంటల్ అకౌంటింగ్ ప్రిన్సిపల్ సచ్ఫైన్స్ అకౌంట్ యాజ్ అండ్ అసెడ్ అంటే ఏంటి అంటే సూత్రపాయ దోషాలు అంటే అకౌంటింగ్ సూత్రాలపై తగిన ధ్యానం లేకుంటే జరిగే తప్పులనే సూత్ర సూత్రప్రాయ దోషాలు అంటారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్స్పెన్సెస్ అంటే ఖర్చుని అసెట్ గా ట్రీట్ చేసినప్పుడు దానిని సూత్రప్రాయ దోషాలు అంటారు నెక్స్ట్ వన్ క్లారికల్ ఎర్రర్స్ ది ఎర్రర్స్ విచ్ ఆర్ డన్ బై క్లారిట్ టైమ్ ఆఫ్ రికార్డింగ్ పేస్ దట్ మీన్స్ దేస్ ఆర్ ద మిస్టేక్ ఇన్ రికార్డింగ్ ఆర్ పోస్టింగ్ ఆఫ్ ట్రాన్సాక్షన్ స ట్రాన్స్పోర్టింగ్ నెంబర్ ఆఫ్ ఇన్కరెక్టింగ్ టోర్టల్ ట్రాన్స్పోజింగ్ ట్రాన్స్పోజింగ్ నెంబర్ ఆఫ్ ఇన్కరెక్ట్ టోటల్స్ అంటే ఏంటి అంటే క్లరికల్ ఎర్రర్స్ అంటే ఏంటి అంటే ఇది లావాదేవీల రికార్డింగ్ లేదా పోస్టింగ్ లో తప్పులు అంటే సంఖ్యలను మార్చడం లేదా తప్పులను జరిగే సంఖ్యలను మార్చడం ద్వారా జరిగే తప్పులను క్లరికల్ ఎర్రర్స్ అంటారు సో క్లారికల్ ఎర్రర్స్ మూడు రకాలుగా విధించారు క్లరికల్ ఎర్రర్స్ ఆర్ డివైడ్ ఇన్ త్రీ టైప్స్ ఎర్రర్ ఆఫ్ ఒమిషన్ ఎర్ర ఎర్రర్ ఆఫ్ కమిషన్ ఎర్రర్ కరీకల్ ఎర్రర్స్ అనేవి మూడు రకాలుగా విభజించారు విస్మరించే తప్పులు కమిషన్ ద్వారా జరిగే తప్పులు పరిహారం ద్వారా జరిగే తప్పులు ఫస్ట్ వన్ ఎర్రర్ ఆఫ్ కమిషన్ వాట్ ఈస్ అన్ ఎర్రర్ ఆఫ్ ఎర్రర్ ఆఫ్ ఒమిషన్ ద ట్రాన్సాక్షన్ విచ్ హ్యాపెన్ ఇన్ అవర్ బిజినెస్ బట్ వీ ఫర్గా రికార్డ్ ఇన్ అవర్ బుక్స్ ఆఫ్ అకౌంట్ ఇస్ కాల్ ఎర్ర ఆఫ్ ఒమిషన్ దట్ మీన్స్ ఆఫ్ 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 వెన్ ఎ ట్రాన్సాక్షన్ నాట్ ఇన్ ద బుక్స్ అకౌంట్ ఐదర్ కంప్లీట్లీ ఆర్ పార్షియల్లీ అంటే ఏంటి అంటే తప్పి ఎర్రర్ ఆఫ్ ని తెలుగులో ఏమంటారు అంటే తప్పిద దోషం అంటారు అంటే ఏంటి అంటే ఒక లావాదేవీ మన వ్యాపారంలో జరిగి మన ఖాతా పుస్తకాల్లో నమోదు చేయడం మర్చిపోవడం వలన జరిగే దోషాన్ని ఆ లోపాన్ని తప్పిద దోషం అంటారు నెక్స్ట్ వన్ error of commission what is an error of commission answer an error of commission in accounting refers to mistake where incorrect entry is made in the financial record such as the wrong amount misclassifying a transaction or posting entries to the wrong accounts that means ఎర్రర్ విచ్డ్ ఆన్ మిస్ప్లేస్మెంట్ ఆఫ్ అకౌంట్ టోటల్ అకౌంట్స్ టోటల్ అకౌంట్స్ రాంక్ అండ్ వాంగ్ పోస్టింగ్ ఎక్సెట్రా అంటే ఏంటి అంటే కమిషన్ ఎర్రర్ అంటే ఆర్థిక రికార్డులలో తప్పుగా నమోదు చేయబడిన లోపాన్ని సూచిస్తుంది ఉదాహరణకి తప్పు మొత్తాన్ని నమోదు చేయడం లావాదేవీని తప్పుగా వర్గీకరించడం లేదా తప్పుడు ఖాతాలకు ఎంట్రీని పోస్ట్ చేయడం ఈ ఎర్ర कमिशन केंद्र आवडम जरूरतంది నెక్స్ట్ వన్ కాంపెన్సేటింగ్ ఎర్రర్ ఆన్సర్ వాట్ ఇస్ ఎ కాంపెన్సేటింగ్ ఎర్రర్ వన్ మిస్టేక్ కవర్స్ విత్ అనదర్ మిస్టేక్ ఇస్ కాల్డ్ కాంపెన్సేటివ్ ఎర్రర్ కాంపెన్సేటివ్ ఎర్రర్ దట్ మీన్స్ when compensate the error in accounting occurs when one is error offset by another రిజల్టింగ్ ఇన్ నో నెట్ ఇంపాక్ట్ అండ్ ట్రయల్ బ్యాలెన్స్ ఆర్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ ఈవెన్ దో ఇండివిజువల్ ఎంట్రీస్ ఆర్ ఇంకరెక్ట్ అంటే ఏంటి అంటే పరిహార దో దీని కాపాసిటీ అంటే పరిహార దోషం అంటారు అంటే ఒక లోపం మరొక లోపం ద్వారా భర్తీ చేసినప్పుడు వ్యక్తిగత ఎంట్రీలు తప్పుగా ఉన్నప్పటికీనే ట్రయల్ బ్యాలెన్స్ లేదా ఆర్థిక నివేదికలపై నిఖర ప్రభావం అనేది ఉండదు దీనినే పరిహార దోషం అనడం జరుగుతుంది Next question. Trial balance is an internal statement or external statement. Why? Answer. Trial balance is internal statement because of all the direct expenses, indirect expenses, direct incomes, indirect income, total liabilities, total asset. Information will be available in trial balance. That means a trial balance is an internal financial statement. దట్లీస్ ది అడ్జస్టెడ్ క్లోజింగ్ బ్యాలెన్సెస్ అకౌంట్ రెవెన్యూ అంటే ఏంటి అంటే ట్రయల్ బ్యాలెన్స్ అనేది ఇంటర్నల్ స్టేట్మెంటా అంటే అంతర్గత స్టేట్మెంటా ఆర్ ఎక్స్టర్నల్ బహిర్గత స్టేట్మెంటా అంటే ట్రయల్ బ్యాలెన్స్ అనేది అంతర్గత ఆర్థిక నివేదిక ఇది ఒక నిర్దిష్ట తేదీ నాటికి వ్యాపారం యొక్క అన్ని ప్రత్యక్ష ఖర్చులు పరోక్ష ఖర్చులు ప్రత్యక్ష ఆదాయాలు పరోక్ష ఆదాయాలు మొత్తం ఆస్తులు మొత్తం అప్పుల సమాచారం అందుబాటులో ఉండడం జరుగుతుంది దీనినే ట్రయల్ బ్యాలెన్స్ ఇంటర్నల్ స్టేట్మెంట్ అంటారు సో నోట్ దిస్ ఆల్ ఇన్ఫర్మేషన్ ఈస్ కాన్ఫిడెన్షియల్ బికాస్ ఇన్ఫర్మేషన్ ఆర్ ఇంటిగ్రిటీ సో వి షుడ్ నాట్ డిస్క్లోజ్ ఎనీ ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి అంటే ట్రయల్ బ్యాలెన్స్ అనేది అన్ని ఇంటర్నెట్ ఖర్చులు అంటే ప్రత్యక్ష ఖర్చులు పరోక్ష ఖర్చులు ప్రత్యక్ష ఆదాయాలు పరోక్ష ఆదాయాలు అప్పులు ఆస్తులు ఉంటాయి కాబట్టి ఇది అంతర్గత స్టేట్మెంట్ ఇది మన కంపెనీ యొక్క అంతర్గత సమాచారం కాబట్టి దీన్ని బహిర్గతం చేయడానికి వీలు లేదు సో దిస్ ఈస్ అవర్ టుడే టాపిక్ సో ఐ హోప్ యు లైక్ దిస్ వీడియో ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ టు మై YouTube channel. Finally, thanks for watching and please support me. Thank you.